Hi, hello, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైన శ్రీ కోటదుర్గమ్మ అమ్మవారి దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. దసరా నవరాత్రిలో 10వ రోజు అమ్మవారు అవతారం sri mahishasura mardini devi. అమ్మవారు మహిషాసురుణ్ణి అంతమొందించిన శక్తి రూపంగా, సింహవాహనంపై ఆయుధాలతో అలంకరించిన యుద్ధ రూపంగా దర్శనమిస్తారు. భక్తులు ధర్మాన్ని కాపాడే దివ్యశక్తిని నమస్కరిస్తారు. విజయాన్ని మార్గం చూపే అమ్మవారికి ఆరాధిస్తారు. మహిషాసుర మర్దిని అవతారం దుష్టశక్తులపై దివ్య విజయంకు ప్రతీక. మహిషాసుర మర్దిని అమ్మవారి కృపతో మనలో భయాన్ని తొలగిపోవాలి, ధైర్యం నింపాలి, మన హృదయంలో శక్తి, భక్తి, విజయం పరవళ్ళు తొక్కాలి. sri mahishasura mardini devi అవతారంలో భక్తులకి బుధవారం దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిల్ శర్మ గారు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజలు, కుంకుమార్చనలు, అలాగే కిస్మిస్ పళ్ళుతో అభిషేకాలు వేద పండితుల మంత్రోచ్చరణతో ఘనంగా నిర్వహించారు. అమ్మవారి పూజలు ఆలయ ఈవో వివి సూర్యనారాయణ గారు ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించారు. ఫ్రెండ్స్, మరెందుకు ఆలస్యం, శ్రీ మహిషాసుర మర్దిని అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోండి. జై మహిషాసుర మర్దిని దేవి అని మనలో ఉన్న భయాన్ని పోగొట్టుకుని ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు చూడండి.
మహాభోగాయ నమ శ్రీ మహాజయాయ నమ శ్రీ పద్మాయ నమ శ్రీ మహామేధాయ నమ శ్రీ మహామోధ.
ఫ్రెండ్స్, sri mahishasura mardini దేవిని దర్శించుకున్నారా? మొత్తం పూజా కార్యక్రమం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.